హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో స్వీట్ షాప్ స్టైల్లో మనం కూడా ఇంట్లోనే నోట్లో పెట్టుకోగానే మెత్తగా వెన్నెలా కరిగిపోయే మైసూర్ పాక్ని తయారు చేసేసుకుందాం. చాలా మెత్తగా జిగురు లేకోకుండా షాప్లో దొరికేదానికంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పే రెండు మూడు సింపుల్ టిప్స్ ఫాలో అయితే మీరు కూడా ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడ కొన్నావు అని అడిగేంత రుచిగా తయారు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్, చాలా టేస్టీ, ఖచ్చితంగా ఫెయిల్ కాకుండా చేసే ఈ మైసూర్ పాక్ రెసిపీని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు మంచిగా తయారు చేసుకునే విధానం తెలుస్తుంది. దీనికోసం ముందుగా ఏదైనా ఒక కప్పు కొలతతో శనగపిండిని తీసుకోండి. ఈ శనగపిండిని మనం అప్పటికప్పుడు జల్లించుకున్నాం అనుకోండి, కలిపేటప్పుడు చిన్న చిన్న ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవచ్చు. అందుకని ఇలా జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ మనకి ఎలాంటి స్మెల్ లేని ఆయిల్ని తీసుకోవాలి. అందుకోసమని నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. మనం వేరుశనగ లాంటి నూనెను వాడాము అనుకోండి, మనకి స్వీట్ కూడా అలాంటి స్మెల్లే వస్తుంది. అందుకని ఎలాంటి స్మెల్ లేని ఆయిల్ని తీసుకోవాలి. దానికోసం సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. పావు కప్పు వేసేసాం కదా, ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో మరొక పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్ మొత్తంగా నెయ్యినైనా వేసేసుకొని తయారు చేసేసుకోవచ్చు. అంటే హాఫ్ కప్పు దాకా కూడా నెయ్యిని వేసేసుకొని ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. కాకపోతే మొత్తంగా నెయ్యి అంటే మరీ స్వీట్ అనేది చాలా చాలా మధురంగా ఉంటుంది అని అనిపిస్తుంది. అందుకని నేనైతే సగం ఆయిల్ని సగం నెయ్యిని వేశాను. మీరు ఎక్కువ నెయ్యిని ఇష్టపడే వాళ్ళైతే మొత్తంగా నెయ్యిని వేసేసుకొని తయారు చేసేసుకోండి. ఇంకా మధురంగా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తంగా హాఫ్ కప్పు దాకా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా ఎక్కడే కానీ చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా మంచిగా ఇదంతా బాగా కలిసేలాగా ఒకే డైరెక్షన్లో అంతా కలిపేసేసి ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేసుకోండి. ఇలాంటి స్వీట్ కోసం మనం శనగపిండిని కూడా మంచి క్వాలిటీగా తీసుకోవాలి. శనగపిండిలో ఏదైనా పిండి మనకి కల్తీ ఉందనుకోండి, స్వీట్ అనేది అంత రుచిగా రాదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఏ కప్పుతైతే మనం శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా చక్కెరని తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళని తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు చక్కెరకి హాఫ్ కప్పు నీళ్ళని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ లేత తీగపాకం వచ్చేదాకా కరిగించుకుంటూ పాకు పట్టాలి. మనకి లేత తీగపాకం వస్తే చాలు. మధ్యలో ఒకటి రెండు సార్లు చెక్ చేసేసుకోండి. ఎప్పుడైతే మనకి వేళ్ళు రెండు అతుక్కుంటూ జిగట జిగటగా వచ్చాయో అప్పుడు మనకి లేత తీగపాకం వచ్చినట్టు. ఇలా వేళ్ళ సహాయంతో చెక్ చేసేసుకోండి.
లేదా తీగ పాకం వచ్చిందనుకోండి, ఇప్పుడు పూర్తిగా మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇందులోకి మనం శనగపిండి మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదండి, నెయ్యి అలాగే నూనె వేసేసుకొని ఆ మిశ్రమాన్ని అంతా ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు మాత్రం మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత కావాలంటే మంటని మీడియం ఫ్లేమ్లోకి, లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో లేదా నాన్ స్టాప్గా కలుపుతూ మనం ఉడికించుకుంటున్నట్టయితే మనకి ఇదంతా బాగా దగ్గర పడుతుంది. ఇక్కడ నాన్ స్టిక్ కడాయి కాబట్టి మనం కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ కలుపుకున్నా పర్లేదు. అదే మీరు స్టీల్ కానీ లేదా ఐరన్ కడాయి కానీ తీసుకుంటున్నట్టయితే ఖచ్చితంగా నాన్ స్టాప్గా కలపాలి, లేదనుకోండి తొందరగా అడుగంటేస్తుంది. ఈ విధంగా నాన్ స్టాప్గా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూనే ఉండాలి. అది కూడా మీరు మంటను పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచారనుకోండి కొద్దిగా ఈజీగా కలపచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తొందరగా అవ్వాలనుకుంటే మాత్రం నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. నాకైతే ఇక్కడ ఇరవై నిమిషాల టైం పట్టింది ఇదంతా ఇలా దగ్గర పడడానికి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనకి దగ్గర పడాలి. చూస్తున్నారుగా, పెనంకి సపరేట్ అవుతుంది. అంటే కడాయి నుంచి ఎప్పుడైతే సపరేట్ అయ్యి ఇదంతా ఒక ఉండలాగా వస్తుందో అప్పుడు మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. మీకు ఇంకా డీటెయిల్డ్గా తెలియాలి అంటే ఒక చిన్న ముక్కను తీసుకోండి. అంటే స్పూన్తో కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసేసుకుని వేళ్ళ సహాయంతో రౌండ్గా చేయండి. ఎప్పుడైతే రౌండ్ షేప్లోకి వచ్చేస్తుందో అప్పుడు మీకు ఇది స్వీట్ తయారైపోయినట్టు. ఇలా కూడా మీరు కావాలంటే చెక్ చేసేసుకోవచ్చు. ఇలా స్వీట్ అంతా రెడీ అయిపోయాక మీరు ఏదైనా ఒక మౌల్డ్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. మనం నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకోవడం వల్ల మౌల్డ్ నుంచి ఈ స్వీట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మీ దగ్గర కేక్ మౌల్డ్ ఉంటే అందులోకి వేసేసుకోండి. లేదనుకోండి ఏదైనా ఒక బౌల్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని అందులోకి వేసేసుకోవచ్చు. తర్వాత పైన అంతా కూడా నీట్గా సెట్ చేయండి. ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు కాటన్ క్లాత్ని కప్పేసేసి పక్కన ఉంచండి. ఇలా చేయడం వల్ల మనకి స్వీట్ని ముక్కలుగా కోసుకోవడానికి ఈజీ అవుతుంది. చాలా మెత్తగా ఉన్నప్పుడు కట్ చేసేసామనుకోండి చాలా మెత్త మెత్తగా ఉండిపోతుంది కదండి, మనకి ముక్కలు అనేది సరిగా రావు. ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకున్నాం అనుకోండి ముక్కలు మనకి మంచిగా వచ్చేస్తాయి. ఇప్పుడు కేక్ మౌల్డ్ నుంచి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చండి. కావాలంటే మీరు చుట్టూ నైఫ్తో అన్నారనుకోండి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో ఈ ముక్కలన్నింటినీ కట్ చేసేసుకొని కొద్దిసేపు పక్క నుంచి అంటే ఒక గంట పాటు ఈ ప్లేట్లోనే ఉంచేసేసుకొని తర్వాత ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో వేసుకున్నారంటే మీకు ఇవి నెల రోజుల పాటు అయినా నిల్వ ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా మెత్తగా కరిగిపోతాయి. బయట కొన్నామనుకోండి ఇంత రుచిగా అస్సలు రావు. అలాగే ఇంత హెల్తీగా కూడా వాళ్ళు తయారు చేయరు కదండి. మనం ఇంట్లో టేస్టీగా హెల్తీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని పూర్తిగా చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. తర్వాత ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.